రాజు, మాది పెద్దినేని కలవ రాచపల్లి. నేను 6 నెలల క్రితం అనగా మార్చి నెలలో నేను కొండూరు విజయభాస్కర్ రాజు దగ్గర ఒక ఎకరా భూమి కొన్నాను. ఆ భూమి అతను 20 సంవత్సరాల నుంచి అతను ఆధీనంలో అతనే వ్యవసాయ పొలము, మామిడి చెట్లు పూడ్చుకున్నాడు, ఫెన్సింగ్ కూడా ఉన్నది. అందులో నేను ఒక ఎకరా కొన్నాను. ఒక ఎకరా కొన్న తర్వాత కొంతమంది టిడిపి నాయకులు వచ్చి ఆ ఎకరా నాకు కావాలి అన్నారు. నేను ఇవ్వను, నేను కొనుక్కున్నాను, నా సొంతానికి కావాలి అని అడిగాను. లేదు అని చెప్పి అదే సర్వే నెంబర్లో మాకు కూడా భూమి ఉంది అని చెప్పి వాళ్ళ మామగారికి, అంటే టిడిపి ఇన్ఛార్జ్ అయినటువంటి రాజంపేట ఇన్ఛార్జ్ జగన్మోహన్ రాజు వాళ్ళ అత్తగారి భూమి అది వాళ్ళకు ఉంది, నువ్వు ఎలా కొంటావు అని చెప్పి నన్ను బెదిరించారు. ఈరోజు నేను జామ చెట్లు పూడిస్తే ఆ జామ చెట్లు ఒక 10-15 మంది దాకా వచ్చి టకటకటక వచ్చి జామ చెట్లు అన్నీ పీకేయడం జరిగింది. ఎంత ఘోరము, ఎంత అరాచకం జరుగుతుందంటే ఇక్కడ నేను ఒక మీడియా మిత్రుని బ్రదర్ అని చెప్పి సెల్లు పెడితే కూడా సెల్లు పీకేసి నువ్వు నా చేయించేసి సెల్లు జోబిలో పెట్టుకున్నాడు. ఆ సెల్లు తీసుకోవడానికి మళ్ళీ 20 నిమిషాలు మా లోకల్ రిపోర్టర్ అయినటువంటి రెడ్డిశేఖర్ వస్తే ఆయన సాయంతో నేను వాళ్ళ దగ్గర తీసుకున్నా. ఎట్లొచ్చినారంటే వాళ్ళు వచ్చి రాగానే పొలంలోకి దూకేసి చెట్లన్నీ టకటక పీకేశారు. ఎంత దారుణం అండి ఇది. మనకి సమాజం ఎక్కడ పోతుంది? ఒక ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్ద మనిషి ఒక ఎకరా కోసం ఇటు రావాలన్నా? మేము ఏదో నేను ఒక రిపోర్టర్ పేపర్ మెయింటైన్ చేసుకుంటూ ఒక జాబ్ చేసుకుంటున్నాను నేను. అలాంటిది ఒక ఎకరా కోసం వచ్చి పెరుక్కోవాలన్నా బ్రదర్ నాది? మీరే ఆలోచించండి ప్రజలారా, మీరు కూడా గుర్తుపెట్టుకోండి. ఈ జగన్మోహన్ రాజు అరాచకాలు ఒకసారి ఆలోచించండి బ్రదర్. నాకు జగన్మోహన్ రాజు చదువు కదా, ఎలక్షన్ ముందు వరకు రిపోర్టర్గా ఉన్నప్పుడు నాకేదో మెసేజ్లు కూడా పెట్టేవాడు. ఇది 1 2 నొక్కాలు 3 నొక్కాలు, మీ ఇద్దరం టచ్లోనే ఉన్నాం. ఈ పొలం కానించి నా మీద ద్వేషం పెట్టుకున్నారు.
ఆ సర్వే నెంబర్ ఎంత? ఎక్కడ ఉంది భూమి?
457 సర్వే నెంబర్ అది. అందులో సబ్ డివిజన్ అయిపోయింది. 457 ఒకటైంది, 2 అయింది, 3 అయింది. 457 ఒకటే సర్వే ఒకటో లెటర్లో నేను తీసుకున్నాను. తీసుకున్న అతనికి యాజ్ పర్ గవర్నమెంట్ రూల్ ప్రకారం ఇప్పుడు సబ్ డివిజన్ ఆటోమేటిక్గా అయిపోతుంది. అది 1A అతనికి అయింది, నాకు 1B అయింది సబ్ డివిజన్. ఇది వరకు 2-3 సార్లు పిలిపించారు నాకు సిఐ గారు. సిఐ గారు పిలిపించినప్పుడు నువ్వు కొన్నతను అమ్మినతను ఎవరు తీసుకురా అని చెప్పిన సిఐ సార్ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళు ఆ రోజు రాలేదు. సిఐ గారు మీ పని మీరు చేసుకోండి అని నాకు చెప్పడం జరిగింది. ఈరోజు మళ్ళీ దౌర్జన్యం చేసేసరికి నేను ఎస్పీ గారికి మన కలెక్టర్ కంప్లైంట్ చేద్దామని వచ్చానండి. అమ్ముకునేసాను భూమి, మీ ఇష్టం అన్నాడు. డిస్ప్యూట్ ఏదైనా ఉంటే నేను రావడానికి నేను రెడీ అన్నాడు. ఇన్ కేసు కొలతలు ఏదైనా ఉంటే నేను సపోర్ట్ చేయడానికి రెడీ. ఇన్ కేసు నాదే ఇంకా 5 ఎకరాలు 6 ఎకరాల పొలం ఉంది, నీకు ఒక ఎకరానే నేను ఇచ్చాను, మీకు ఏదైనా మీ ఇబ్బంది ఉంటే కనుక నేను వచ్చేదానికి రెడీ అని చెప్పాడు సార్. తెలుగుదేశం సంబంధించిన సుండుపల్లి శివరామ్ నాయుడు, శివకుమార్ శివరామ్ నాయుడు మమ్మల్ని ఇప్పుడు ఈరోజు వచ్చి శివరామ్ నాయుడు ఒక దగ్గర దగ్గర 15 మంది మనుషులతో వచ్చి మమ్మల్ని బెదిరించి, మా నాయన హార్ట్ పేషెంట్ అయినా కూడా మా నాయన దగ్గరికి వచ్చి గొడవపడి వాళ్ళని ఇబ్బంది పెట్టి, నేను కూడా ఉన్నా, మమ్మల్ని దొబ్బి పెరకపోయి లోపలికి వెళ్ళి భూమిలో నుంచి జామ చెట్లు పూడ్చుకున్నారు.
మమ్మల్ని దొబ్బి కొట్టి వాళ్ళని,
పూడ్చుకునేటి పెరికేశారు శివరామనాయుడు అండ్ గ్యాంగ్.
ఇది చాలా అన్యాయం అండి ఇది.